మత్తుబాబులు జర భద్రం. నయాసాల్ వేడుకల్లో నేపథ్యంలో డిసెంబర్ 31 రాత్రి, అంటే ఈ రోజు రాత్రి 8 గంటల నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తామని నగర ట్రాఫిక్ అదనపు సిపి ఎం విశ్వప్రసాద్ అయితే తెలియజేశారు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, హైదరాబాద్, సైఫాబాద్, బేగంపేట తదితర చోట్ల 5 బృందాలు ఉంటున్నాయని కూడా చెప్పడం అయితే జరిగింది. అక్కడ డ్రగ్స్ పరీక్షలు కూడా చేస్తారనమాట. అందరూ కూడా అది గమనించాల్సిందే. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ ఏడాది తొలిసారి డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలో టీఎస్ న్యాబ్ ఆధ్వర్యంలో డ్రగ్స్ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు.
1, 2, కొట్టేశారు.
ప్రత్యేక కిట్స్తో అనుమానితుల మూత్ర నమూనా తీసుకుని 5 నిమిషాల్లో వారు ఏం తీసుకున్నారనే దాన్ని కూడా నిర్ధారిస్తారన్నమాట. డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రగ్స్ పరీక్షలో దొరికిన వారు వేడుకలకు వెళ్ళిన వేదికల నిర్వాహకులపై కూడా కేసులు అయితే పెడతారన్నమాట. ఈ రోజు అదేవిధంగా మెట్రో రైలు వేళలో కూడా పొడిగించడం అయితే జరిగింది. ఈ రోజు నూతన సంవత్సరం సందర్భంగా డిసెంబర్ 31 అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా మెట్రో రైలు సేవలు అందుబాటులో ఉండనున్నాయి. చివరి రైలు ప్రారంభ స్టేషన్ నుంచి 12:15 గంటలకు బయలుదేరి 1 గంట గమ్యస్థానం చేరుకుంటుంది. 12 గంటల సమయంలో వేడుకలను ముగించుకున్న అనంతరం సురక్షితంగా ఇళ్లకు చేరుకునేందుకు వీలుగా వేళలను అయితే పొడిగించారన్నమాట. తోటి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా, అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం ఇవ్వకుండా బాధ్యతాయుతంగా ప్రయాణించాలని హైదరాబాద్ మెట్రో రైలు ఎండీ గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఏదేమైనా ఈరోజు మందు బాబులకు ఊహించని ట్విస్ట్ అయితే ఇవ్వబోతుందన్నమాట హైదరాబాద్ పోలీసులు అందరూ కూడాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.